హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంతకు ముందున్న గవర్నమెంట్లో అనర్హులు కూడా అర్హులు అని చెప్పేసి వికలాంగుల పెన్షన్ అయితే రాయించుకొని పెన్షన్ అనేది పొందుతున్నారు అనే ఉద్దేశంతో ఈ యొక్క వికలాంగుల పెన్షన్ని అలాగే మంచానికే పరిమితమైన వారి పెన్షన్లని అన్నిటినీ తనిఖీ చేయడం అయితే జరిగింది. ఈ యొక్క తనిఖీ కూడా మంచానికే పరిమితమైన వారిని ఒక డాక్టర్ బృందం చేత ఇంటికెళ్ళి మరీ తనిఖీ చేయించడం జరిగింది. అలాగే కొంచెం అంగవైకల్యం ఉన్న వారిని వారికి నోటీసులు అనేది అందించి వారిని హాస్పిటల్ వద్దకు పిలిపించుకొని తనిఖీ చేయడం అయితే జరిగింది. అయితే ఈ తనిఖీలో భాగంగా వారికి ఎంత పర్సంటేజ్ వైకల్యం ఉన్నది, ఎంత అయితే ఈ యొక్క రికార్డ్ అనేది రికార్డ్ చేసుకోవడం జరిగింది. అయితే ఈ వారికి సంబంధించిన ఈ సదరం సర్టిఫికెట్లు అనేది అప్పుడైతే పేషెంట్లకైతే అందించలేదు. అయితే ఈ యొక్క సదరం సర్టిఫికెట్లు అనేది ఇంతకు ముందున్న గవర్నమెంట్లోనే అమౌంట్ ఇచ్చేసి సర్టిఫికెట్లు పొందారు కాబట్టి అన్నిటినీ తనిఖీ చేయాలి అనే ఉద్దేశంతో కొంతమందికి నోటీసులు అందించినా కానీ రాలేదు. అయితే అట్లాంటి వారందరినీ కూడా ఈ యొక్క ఆగస్టు నెల పెన్షన్ అనేది హోల్డ్లో పెట్టడం జరిగింది. అయితే హాస్పిటల్ వద్దకు పిలిపించుకుని తనిఖీ చేసిన వారికి అలాగే మంచానికి పరిమితమైన వికలాంగుల అందరికీ కూడా ఈ యొక్క సదరం సర్టిఫికెట్లు అనేది అందించలేదు. అయితే వారి యొక్క పర్సంటేజ్ అనేది పెరిగిందా తగ్గిందా అనే ఉద్దేశంతో ఈ యొక్క రికార్డ్ అనేది వారి దగ్గరే ఉంచుకోవడం జరిగింది. అయితే ఈ యొక్క సదరం సర్టిఫికెట్ అనేది ఇప్పుడు అనగా మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంలో ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క సదరం సర్టిఫికేట్ అనేది మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంలో తీసుకొని మీ యొక్క పర్సంటేజ్ అనేది అంటే వైకల్యం యొక్క పర్సంటేజ్ అనేది పెరిగిందా తగ్గిందా అనేది ఒకసారి అయితే చూసుకొని పెరిగినట్లయితే ఇంకొంచెం ఎక్కువ అమౌంట్ రావడానికి పెన్షన్ అయితే ఉంటుంది. కాబట్టి ఆ యొక్క పెన్షన్కి అయితే అప్లై చేసుకోవచ్చు. లేదు తగ్గింది అంటే మీ యొక్క పెన్షన్ అనేది నిలుపుదల చేస్తారా లేకపోతే అందిస్తారా అనేసి మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంలో ఉన్న స్టాఫ్ని అయితే అడిగి తెలుసుకోవచ్చు. కాకపోతే వారికి ఇప్పటి వరకు కూడా ఈ యొక్క సదరం సర్టిఫికెట్లు అనేది అందించలేదు. కాబట్టి ఈ సదరం సర్టిఫికెట్లు అనేది మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంలో ఇవ్వుస్తున్నారు. కాబట్టి ఎవరైతే మంచానికి పరిమితం అయ్యి ఉన్నారో తనిఖీ చేశారో డాక్టర్లు వారు, అలాగే హాస్పిటల్కి వెళ్ళి తనిఖీ చేయించుకున్న వారు, నిర్ధారించుకున్న వారు కూడా మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంలో సదరం సర్టిఫికేట్ అనేది తీసుకోవాల్సిందిగా చెప్తున్నాము. కాకపోతే ఈ యొక్క సదరం సర్టిఫికేట్ అనేది ఒక్కసారి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క సదరం సర్టిఫికేట్ డౌన్లోడ్ చేసేటప్పుడు తగిన జాగ్రత్తలు అయితే తీసుకొని ఈ సర్టిఫికేట్ తీసుకున్న తర్వాత కూడా లామినేషన్ చేయించుకొని ఎప్పుడైనా తనిఖీకి వస్తే వారికి మీ యొక్క సదరం సర్టిఫికేట్ని అలాగే మీ యొక్క డాక్యుమెంట్స్ అన్ని చూపించినట్లయితే మీ యొక్క పెన్షన్ అనేది తొలగించకుండా ఉండడం జరుగుతుంది. కాబట్టి మెయిన్గా వికలాంగుల పెన్షన్ కానీ ఏ రకమైన పెన్షన్ పొందాలని కానీ సదరం సర్టిఫికేట్ అనేది కంపల్సరీ. కాబట్టి ఈ సర్టిఫికేట్ని జాగ్రత్తగా ఉంచుకుంటారనేసి అయితే చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఈ రీసెంట్గా ఇచ్చే సదరం సర్టిఫికేటే వ్యాలిడ్ అవుతుంది. ఇంతకు ముందున్న సర్టిఫికేట్ అయితే కొత్తది రాగానే ఇదైతే అది క్యాన్సిల్ అయిపోతుంది. కాబట్టి కొత్తది మాత్రమే పరిగణలోకి తీసుకొని మీ యొక్క వైకల్యం యొక్క పర్సంటేజ్ అనేది క్యాలిక్యులేట్ చేసి మీకు పెన్షన్ ఇవ్వాలా ఆపేసేయాలా అనేది స్టాఫ్ నిర్ధారించడం జరుగుతుంది. కాబట్టి మీ యొక్క సదరం సర్టిఫికేట్ అనేది మీ గ్రామ వార్డు సచివాలయంలో తీసుకుంటారనేసి అయితే చెప్పడం జరుగుతుంది. ఓకే అండి, thank you.